అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మనం 7వ పాసురాన్ని సేవించుకుందాం. కీసు కీసేన్రుంగుం ఆనై చాత్తం కలందు పేసిన పేచ్చరవం కేటిలయో పేపిణ్ణి కాసుం పెరప్పం కలగలప కైపేర్తు వాసనరం కుజలాచియార్ మత్తినాల్ ఒసై పడుత్త తైరరవం కేటిలయో నాయగపిన్ బిళ్ళై నారాయణన్ మూర్తి కేశవనే పాడవం నీకేట్టి కిడత్తియో తేశముడయాయ్ తిరవేలో రెంబావా. భావము: తేజస్సు వంటి ముఖము కలిగిన దాన ఓ గోపిక తలుపులు తీయము. చుట్టూ భరద్వాజ పక్షులు చేరి తమ ఆడపక్షులతో చేరి కీచు కీచుమని ధ్వని చేయుచున్నవి వినలేదా? ఓ వెర్రిదానా, అందమైన తమ కొప్పులలో సువాసనలు వెదజల్లెడి పువ్వులను అలంకరించుకొని కవ్వములతో పెరుగు చిలికేటప్పుడు వచ్చే వారి మెడలోని హారమునందలి కాసులు తాళిబొట్లు చప్పుడు వినలేదా? నిద్రలేము. పలు అవతారములు ధరించి కేశిని సంహరించినవాడు అయిన శ్రీకృష్ణుని మేము నోరారా కీర్తించుచున్నాము. ఆ ధ్వని విని ఇకనైనా నిద్రలేచి తలుపులు తీయుము అని భావము.